అందరికీ నమస్కారం. గంగమ్మ రాస్తున్న మరణ శాసనం. రీసెంట్ టైమ్స్లో మీరు బాగా క్రాస్ చెక్ చేస్తే 2024లో కూటమి ప్రభుత్వ అధికారానికి వచ్చిన కొద్ది రోజులకి, I think జూన్లోనో జూలైలోనో, అనకాపల్లి దగ్గర సురేష్ అనుబడే వ్యక్తి మైనర్ బిడ్డని ఘోరాతి ఘోరంగా చంపేశాడు. ఏమైంది? 1 డేకు 2 డేస్కో నీరుబని చెరువులో శవం మీద వెళ్ళాడు. మొన్న కొద్ది రోజుల క్రితం కాకినాడ దగ్గర తునే శివనారాయణ నారాయణరావు వృద్ధుడు, 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తి, పసిబిడ్డతో మాయ మాటలు చెప్పి జామతోటలో సమ ఎక్కడికో తీసుకెళ్ళి లైంగికంగా దొరికాడు. ఏమైంది? పోలీసులు అతను తీసుకెళ్తున్న మూమెంట్ తప్పించుకొని వెళ్ళి చెరువులో తేలాడు శవమై. గంగమ్మ రాసిన మరణ శాసనం. నిన్న మదనపల్లి దగ్గర కులవర్ధన్, క్లియర్గా మన వీడియోలో నేనే చెప్పాను, ఎవరు కూడా చెప్పలేదు, నేనే చెప్పాను, అతను చస్తాడు చూడండి అని చెప్పాను. ఎవరో కింద కామెంట్ పెట్టారు, దీనికి మీరు నారా చంద్రబాబు క్రెడిట్ ఇస్తారు ఏంటన్నారు. మీరు మారర్రా బాబు, నారా చంద్రబాబు క్రెడిట్ అవుతే ఎవరికి ఇవ్వాలి? క్లియర్గా చెప్పాడు నారా చంద్రబాబు, ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఆ రోజు మీకు చివరి రోజు అయిద్ది అన్నాడు. బాగా గుర్తుంటే 2018 కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది, పల్నాడు జిల్లా, I think Chandraiah ఎవరో 50 సంవత్సరాలు 54 సంవత్సరాల వ్యక్తి. అప్పుడు గంగమ్మ రాసిన మరణ శాసనం కాదు, ప్రకృతి రాసిన మరణ శాసనం. అడవిలో చెట్టుకి శవమై కనిపించాడు వేలాడుతూ. అప్పుడు కూడా అంతే, పసిబిడ్డ జోలికి వెళ్ళాడు, శవం. పూర్వకాలంలో రాజులు వేసే శిక్షలు ఎందుకు ఇలాగే ఉంటాయి, కాకపోతే వాళ్ళు చెప్పి చేస్తే ఇక్కడ చెప్పకుండా చేస్తున్నారు. మామూలుగా ఎంత క్రాస్ చెక్ చేసుకున్నా ఆబ్వియస్లీ ఏమని తేలుతాయండి, వాళ్ళంతటా వాళ్ళే చేసుకున్నారు, పోలీసులు తప్పించుకొని భయపడి ఆ రకం చేసుకున్నారు అంతే. ఎవడ మేపుతాడు చెప్పండి, ఎవడ మేపాలి? నిన్న మదనపల్లి విషయంలో కూడా కపట నాటకం ఆడాడు. పసిబిడ్డ ఇంటికి వెళ్ళి సీసీటీవీలు వెతకండి, అద్దె నిద్ర హడావుడి చేశాడు నైట్. మళ్ళీ ఇంటికి వెళ్ళాడు, ఫుల్గా తాగాడు. మార్నింగ్ పోలీసులు చూసేటప్పటికి ఫుల్ మత్తులో ఉన్నాడు. ఇక పోలీసులు పైకి వెళ్ళి చూసేటప్పటికి వాడు మత్తులో ఉన్నాడుగా, మళ్ళీ కాసేపు వద్దాం అనుకున్నారు. ఇక మళ్ళీ వచ్చారు. ఇక అప్పుడు వాడు వచ్చేసి నా పని అయిపోయింది సార్ అన్నాడు. ఏంటి ఈడు అంటున్నాడు ఏంట్రా అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో ఇల్లు మొత్తం జల్లెడబడుతున్న మూమెంట్లో డ్రమ్ములో బాలిక శవం దొరికింది. ఇక అంతలో వాడు వచ్చేసి మరలా 3 నెలల్లో వస్తా మీ సంగతి తెలుసు అని చెప్పేసి మళ్ళీ బెదిరింపులు. ఇక ఇంతలో పోలీసులు తీసుకెళ్తున్న మూమెంట్లోనే ఆఫీస్ తప్పించుకుని ట్రై చేశాడు. ఇక ఇంతలో ఎటు లేడు వెతుకుతున్న మూమెంట్లో కురబోల కోట దగ్గర కనసానవారిపల్లి అక్కడ చెరువులో శవమే తేలాడు. అంతే, న్యాయం దొరికేసిందంటే తప్పదు, ఇంక ఇదే న్యాయం దొరికినట్టు. బట్ జాగ్రత్తగా ఉండాలి, కంటికి తగిలేపులా కనిపెట్టుకు తిరగాలి. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్. గంగమ్మ రాస్తున్న మరణ శాసనాన్ని చూసైనా వనకాలన్నమాట. పిల్లల జోలికి వెళ్దామన్నా ఆడవాళ్ళ జోలికి వెళ్దామన్నా. ఆడదు చంద్రబాబు నాయుడు మరలా మరలా చెప్తాను, అతను ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకోడు.
జర్రాని జరిగింది అంటే ఇక మీరు దొరికారంటే శవమే తేలుతారు. మరలా ప్రభుత్వం మిమ్మల్ని ఏం చేయదు, మీకు మీరే చేసేసుకుంటారు. ఎందుకంటే పంచభూతాలు చూస్తూ ఊరుకో. So be careful. ఇది పద్ధతి అంటే. దిశ చట్టం తెచ్చామని చెప్పేసి లేని చట్టం ఉందన్నట్టు బిల్డప్ ఇచ్చి పట్టుకున్నాం, జగన్ కన్నా ముందు గన్ను కన్నా ముందు జగన్ ఉంటాడు, మరణశిక్ష వేస్తాం, అదే బిల్డప్లు ఇచ్చి ఏం చెయ్యకపోగా వాళ్ళు పందుల్లాగా మేపి బెయిల్ మీద బయటకు వచ్చి ఊర్లో తిరుగుతూ ఉంటే వదిలేసిన బ్యాచ్ ఈ YCP batch. But Chandrababu Naidu 1 or 2 days అంతే అయిపోయాయి. రెహమతుల్లా మైలవరం కడప జిల్లా జమ్మలమడుగు దగ్గర ఓ పసిబిడ్డని కూడా ఇలా ఒకడు పెళ్ళికి ఏమొస్తే ఆ పసిబిడ్డని తీసుకెళ్ళి ఇది చేశాడు. ఆ తర్వాత మైలవరం డ్యాంలో శవమే తేలాడు. చూడండి, లెక్కలు తీయండి, మీరే తీయండి. పసిపిల్లలు జోలికి వెళ్ళారంటే వాళ్ళకి శవమే తేలటం అంతే. వాళ్ళకి అలా ఆత్మహత్య చేసుకుంటారు. చంపింది ఎవరు ఏంటంటే ఇక పై వాడికి తెలియాలి. మీకు తెలియాల్సిన నిజం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో ఆడపిల్లలు సేఫ్గా ఉంటారు. ఒకవేళ ఎవడన్నా కామాంధుడో మృగమో సంథింగ్ లైక్ that ఏదైనా జర్రందం చేస్తే వాడు బతకడు. ఇదే నిజం.